గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని తొంభైవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఓ మంత్రం కూడా చెప్పుకున్నాం. ఉన్నది పూర్ణమైనది, పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా వశిష్యతే అంటూ ఓ మంత్రం చెప్పుకున్నాం. అంటే ఈ సృష్టి అంతా కూడా ఉన్నది పరమేశ్వరుడు ఒక్కడే, అన్నిటిలో అంతర్యామిగా ఉన్నది తానే, తనకన్నా భిన్నంగా ఇంకోటి లేదు. ఆయన ఒక ప్రదేశానికి కానీ సంబంధించి ఒక ప్రదేశానికి ఒక కాలానికి సంబంధించిన వాడు కాడు. కాలం ఉంటే చైతన్యం ఉన్నది. కాలం అంటే టైం, టైం ఉంటే చైతన్యం ఉన్నది. మరి కాలం లేకపోయినా కూడా చైతన్యం ఉన్నది. చైతన్యం లేని సమయం అంటూ లేదు. ఆయన కాలాతీతుడు. కాలం కూడా తనలోనే ఉన్నది. గాఢ నిద్రలో నీవు చైతన్యం ఉందా లేదా? హాయిగా నిద్రపోయావు నువ్వు. నిద్రపోయినప్పుడు నీకు అన్నీ తెలుస్తున్నాయా లేవా? గాఢని సుషుప్తిలో తెలియట్లా నీకు, కానీ నిద్ర లేచావు ఉదయం పూట. మరి అప్పుడు ఉన్నట్టా లేనట్లా నీకేమీ తెలియలా, హాయిగా నిద్రపోయావు. మరి అప్పుడు ఎవరున్నారు? అప్పుడు ఎవరో ఉంటేనేగా నిద్ర లేచింది. జగత్తుకు ముందు ఉంది ఆయనే, ఈ జగత్తుకి ముందు ఉన్నది కూడా తానే, జగత్తు విలీనమైన తర్వాత కూడా ఉండేది తానే. అంతా విలీనం అంటే ఏంటి? ప్రళయకాలంలో విలీనం అయిపోతుంది అంటున్నాం. అంటే అప్పుడు విలీనమైనప్పుడు కూడా జగత్తు కనిపిస్తుంది, కనిపించకుండా పోయింది కూడా తానే. అందువల్ల ఆయనకు గతం భవిష్యత్తు లేదు. అంటే మనకి ఉన్నట్లుగా ఆయనకి లేదు, గతం లేదు, భవిష్యత్తు లేదు. అందువల్ల ఉన్నదంతా ఒకటే. భగవద్గీతలో అర్జునుడు రథాన్ని, కృష్ణుడు రథాన్ని నిలిపినప్పుడు యుద్ధం చేయమంటే చేయలేకపోయాడు. ఎందుకని? ఎదురు కనపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా నా వాళ్లే. గురువులు కనపడుతున్నారు, అన్నదమ్ములు కనపడుతున్నారు, సైన్యం కనపడుతుంది, బావమరుదులు కనపడుతున్నారు, మేనమామలు కనపడుతున్నారు. అసలు వీళ్ళందరినీ చంపాలని నేను నేను ఎందుకు ఇంకా అని చెప్పాను. నా కాంక్షే విజయం కృష్ణ, నచరాజ్యం సుఖానిచ కిమ్నో గో కుమ్నే గోవింద అంటూ ఒక శ్లోకం చెప్పారు. కాంక్షే విజయం కృష్ణ, నచరాజ్యం నాకెందుకు ఇది, కృష్ణ, ఎందుకు నాకు వీళ్ళందరూ చనిపోయిన తర్వాత నేను ఇంకా ఏం పరిపాలించాలి, ఎవ్వరు లేకుండా నేనేం చెయ్యాలి, నాకు అక్కర్లేదు అని యుద్ధాన్ని కూడా చేయకుండా ఆయన ఆగిపోయేవాడు. అప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడు? నువ్వే చంపుతున్నావు అనుకున్నావా? నువ్వు చంపేవాడి కాదు నాయన, అంతా నేను ఆడిస్తున్న నాటకది, నాటకం అది. ఈ నాటకంలో ఓ పాత్ర నువ్వు. కనిపించే వారంతా కూడా ఇప్పుడున్నవారేనా? మరి ఇప్పుడున్నారంటే అంతకుముందు ఉన్నారా లేరా? మరి ఇవాళ నువ్వు ఉన్నావంటే నీకు ఇంతకుముందు నువ్వు ఉన్నావా లేవా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. నువ్వు లేకుండా ఎలా వచ్చావు? నువ్వు నువ్వు తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు అంతకుముందు ఉన్నావు కదా, ఉన్నవాడివి మరలా ఇప్పుడు వచ్చావు. మరి ఇప్పుడు వచ్చావంటే భవిష్యత్తులో లేకుండా పోయేవారు కారు కదా. భవిష్యత్తులో లేకుండా పోరు. ఇప్పుడు ఉన్నవాళ్ళు మరలా జన్మ తీసుకోవడానికి అవకాశం ఉంది. అలానే వచ్చారు వాళ్ళు కూడా. యుద్ధం చేసేది నువ్వు అనుకుంటున్నావు, నువ్వు కాదు అనుకునేది. నువ్వు చేయటంలా యుద్ధం, నీవు కావు, అంతా నా వల్లనే జరుగుతుంది. అది కేవలం నా వల్ల జరుగుతుంది. గతంలో ఆ దేహంలో కర్మలు చేశావు నువ్వు. ఇంతకు ముందున్న దేహం ఏదుందో ఆ దేహంలో కర్మలంటే పనులు చేశావు. ఏ పనులు చేశావో తెలియదు. ఆ కర్మ ఫలంగా ఈ దేహం వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఈ దేహంలో ఉండి అనుభవిస్తున్నావు. దేహి నిత్యం, దేహి నిత్యం, కానీ దేహాలు నిత్యం కాదు. దేహం అంటే చైతన్యము, ఆత్మ, అది నిత్యం. దేహాలు మార్పు చెందుతూ ఉంటాయి. మనం చూడండి, చిన్నప్పుడు ఉన్నటువంటి ఒక వృద్ధుడైన తర్వాత ఎన్ని దశలు మారిని లోకడు కూడా చెప్పుకున్నాం మనం. అలానే కొన్నాళ్ళు ఉంటుంది, మరలా నశించిపోతుంది. మరి నశించకుండా ఏంది? ఆత్మ. జ్ఞానం వస్తే చాలు సుఖ దుఃఖాల నుండి విడివడిపోతావు. అజ్ఞానం వల్ల సుఖము దుఃఖం, నాకు సుఖం, నాకు దుఃఖం, నాకు కష్టం అంటూ బాధపడుతున్నావు. ఎప్పుడైతే నీకు జ్ఞానం వచ్చిందో ఇవన్నీ కూడా ఒక నాటకం అని నీకు తెలుస్తాయి. గతంలో ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, ఆ కాలంలో ఉన్నావు, ఈ కాలంలో ఉన్నావు. అంటే ఎప్పుడో గత జన్మలో ఉన్న ఆ కాలంలో ఉన్నావు, ఇప్పుడు ఈ కాలంలో ఉన్నావు. కేవలం నామరూపాలు, నామం వస్తుంది, రూపం వస్తుంది. నువ్వు పుట్టినప్పుడు లేదు కదా నీకు, నీకు పేరే లేదు కదా, పేరు లేకుండా వచ్చావు. పేరు లేకుండా వచ్చిన తర్వాత ఏమైంది? నీకు ఒక పేరు పెట్టాడు అర్జునుడని, అంతే కదా. నువ్వు పుట్టంలో అర్జునుడని చెప్పారు ఎవరు నీకు? లేదు కదా. అదే ఎప్పుడైతే దే ఆ దేహం వచ్చిందో నామం వచ్చింది, అంటే ఒక రూపం వచ్చింది, నామం వచ్చింది. అలానే చూడు, మనం ఎన్నో ఎన్నో రూపాలు ఉన్నాయి. ఎన్నో ఎన్నో రూపాలు, అన్నీ ఆరే దీపాలు.
ఎన్నో ఎన్నో రూపాలు అన్నీ ఆరే దీపాలు, మారని రూపం ఆరని దీపం ఇలలో భువిలో నీవే సకలం. రూపాలకు రూపం నీవు, రూపం లేని స్వరూపం నీవు, రూపాలకు రూపం నీవు, రూపం లేని స్వరూపం నీవు, ఊరు పేరు ఉనికి ఏలా ఊపిరి నీవై నిలిచిన వేళ. ఎన్నో ఎన్నో రూపాలు అన్నీ ఆరే దీపాలు. చూడండి, ఎన్నెన్నో రూపాలు అన్నీ ఆరిపోతాయి. అంటే ఆరిపోవటం అంటే ఒకనాడు తిరిగే అన్నీ కూడా కలగర్భంలో కలిసిపోతున్నాయి. అలానే ఒక మట్టి తీసుకుంటే అనేక చెప్పుకున్నాం, అనేక రకాల ముంతలు బాణలు పిడతలు గురుగులని. ముంత మూకుడు బాణలు కుండలు నామరూపాల పోకడలే, ముంత మూకుడు బాణలు కుండలు నామరూపాల పోకడలే, మట్టి పాత్రలకు మన్నే అండ జగమంతటికి నీవే నిండా, మట్టి పాత్రలకు మన్నే అండ జగమంతటికి నీవే నిండా. ఎన్నో ఎన్నో రూపాలు అన్నీ ఆరే దీపాలు, ఎన్నో ఎన్నో రూపాలు అన్నీ ఆరే దీపాలు, ఆరని దీపం మారని రూపం ఇలలో భువిలో నీవే సకలం. ఎన్నో ఎన్నో రూపాలు. ఎన్ని రూపాలు చూడండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటున్నామే, ఒక రూపానికి ఒక రూపానికి సంబంధం లేదు. ఎన్ని రకాల రూపాలు ఉన్నాయి. ఒకనాడు ఇవన్నీ నశించిపోయి నశించిపోకుండా చైతన్యం ఏముందో అది నువ్వే. ఈ ప్రపంచానికి కార్యము కారణము రెండూ ఉన్నాయి. కార్యం అంటే ఏంటి? ఏదో ఒక ముడి సరుకు, మనం చెప్పుకునే భాష అదనమాట. ఒక కొయ్య, ఆ కొయ్య ఉంటేనే మనం చేయటానికి ఏముంది, పూజ, ఇది తలుపులని లేకపోతే కిటికీలని ఇట్లన్నీ తయారు చేస్తున్నాం. అట్లానే మట్టి, మట్టి ఉంటే కదా మా పాత్రలని తయారవుతున్నాయి. అందువల్ల అది కార్యం. దానికి కారణం ఏంది? మట్టి. కార్యం ఏంటి? కుండ. కారణం ఉండాలి ఏదో ఒకటి. కారణం ఉంటే కార్యం జరుగుతుంది. అధిష్టానంకు రూపం లేదు. అధిష్టానం అంటే పరమేశ్వరుడికి ఒక రూపమే లేదు. రూపం ఉంటేనే నశించిపోతుంది. ఆ రూపం ఉంటే ఏమైపోతుంది? ఒక రూపం వచ్చిందే నశించిపోవాల్సింది. ఏ రూపమైనా కూడా నశించిపోవాల్సిందే. యద్రూపం తద్నశ్యం అంటారు.
ఏ విధమైన దుఃఖాలు లేవు నీకు. దుఃఖం అనేది నీకు కల్పించుకుంటున్నావు తప్ప నీకు దుఃఖం అనేది లేదు. నీకు వ్యాధులే లేవు. ఎవరైతే తెలుసు ఇది తెలుసుకుంటారో అమృత స్వరూపుడు అయిపోతున్నాడు. దీన్ని తెలుసుకున్న వాళ్ళు ఎవరున్నారో మృతం లేకుండా, అంటే మరణం లేని వాడైపోతున్నాడు. ఎప్పుడైతే ఇది తెలుసుకోవాలని ప్రయత్నం మనం ఇంత లెక్క మనం ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు అని మనం వెతుకుతున్నామంటే ఎక్కడో ఉన్నాడని వెతుకుతున్నాం. ఉన్నవాడిని ఉన్నట్టు తెలుసుకోలేకపోతున్నాం. ఉన్నది ఎక్కడా? నీలోనే ఉన్నాడు. నీలో ఎలా ఉన్నాడు చూడండి ఒక్కసారి. ఎన్ని రకాల పనులు చేస్తున్నాడు. ఎప్పుడైనా నువ్వు లో అంతర్ముఖమయ్యావా? అంతర్ముఖమై తెలుసుకున్నావా? ఈ కర్మ ఈ కార్యం అంతా జరిపించేవాడు ఎవడో ఒకడున్నాడు. నేను అనుకున్న పని అనుకున్నట్టు అవుతుందా నీకు? కాదు కదా. కర్మఫలం ఏదుందో అది వస్తుంది. మనం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉన్నాం ఇది. ఎందుకని మొట్టమొదటి చెప్పిన మాటే చివరిదాకా లాక్కొస్తున్నాం, బంకలాగా లాగుతుంది లాగుతుంది లాగు సాగదీస్తున్నాం. ఎందుకని ఒకటి రెండు మూడు సార్లు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే నీలో స్థిరమైపోతుంది. రెండవది ఉంటే భయం, రెండోది లేదు, ఉన్నది ఒకటే. నేను ఒక్కడే ఉంటే నాకేం భయం ఇంట్లో, రెండో వాడు ఉంటే భయం. అలానే ఈ సృష్టి అంతా ఉన్నది కూడా నేనే. నేనంటే ఎవరు? పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడు ఎవరు? నేనే. ఇది ఇది తెలుసుకుంటే చాలు, జీవితం ధన్యవతం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.